నమస్తే friends, welcome back to Blossom channel. N T R జిల్లా తిరువూరు రామాలయంలో భాగవత సప్తాహ ప్రవచనము చాలా బాగా జరిగిందండి. దాంట్లో భాగమే ఈ రుక్మిణి కళ్యాణం. చిన్నజీయర్ స్వామి ప్రథమ శిష్యుడు తను అహోబిల రామానుజీయర్ స్వామి ద్వారా ఇవన్నీ జరిగాయి. చూడండి, మనము చూసుకుని స్వామివారి కృపకు పాత్రలవుదాం.
శూర్పణవదనాయాసే ఫలరూపే మధుప్రియ నమశ్చంద్ర సహోదర్యే నమస్తే అమృతయోనయే సముద్రతనయే వాగలక్ష్మీస్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠ సమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరీ. ఇది కంఠే మాంగళ్యం బద్ధీయాత్. ఇందులో సాక్షాత్ భగవంతుడే కట్టాలి మాంగళ్యాన్ని, కానీ ఆయన లేచి కట్టకూడదు. ఎందుకు? ఆయన లేస్తే మనం లేచిపోతాం. ఆయన అర్చామూర్తిగా ఉన్నాడు కానీ కదలడు, మెదలడు, అలా ఉండాలి. అందుకని నియోగిస్తాడు. మనందరం పరమాత్మ చేతిలో అన్నమాట. అందువల్ల నాయన నేను నీ చేతిగా ఉండి ఆ అమ్మకి కంఠసీమలో అలంకరిస్తున్నా అంటే ఎవరు కట్టినట్టు? నువ్వే కట్టినట్టు అని భావిస్తూ మంగళసూత్ర ధారణ చేశారు. ఇప్పుడు అక్షతారోపణం జరుగుతుంది. అక్షతల్ని ఇద్దరు వధూవరులు ఇద్దరు కూడా శిరస్సున సమర్పించుకుంటున్నారు. అందరూ చెప్పండి, శ్రియో మే కామః సమృద్ధ్యత యజ్ఞో ప్రజామే ప్రజామే కామః సమృద్ధ్యత యజ్ఞో మే కామః సమృద్ధ్యత పశవో మే కామః సమృద్ధ్యత. నాలుగు సార్లు పోసుకుంటారు. మొట్టమొదటిసారి శ్రియో మే కామః సమృద్ధ్యతాం. దంపతులు ఇరువురు పోసుకుంటూ గోవిందా గోవింద.
శ్రియో మే కామ సమృద్ధ్యతాం. వాళ్ళిద్దరు ఏమనుకుంటారంటే మా ఇద్దరికి కామం పెరగాలి. ఎందుకు? సకల సంపదలు పెరగడానికి. భార్యాభర్తల మధ్య ఆ ప్రేమ లేకపోతే ఉన్న డబ్బులు పోతాయండి. ఎందుకని సంపదలు పెరగడానికి ప్రేమ ఉండాలి. రెండు, ఇద్దరు కలిసి ఉండాలి. ఎందుకు? వారిద్దరి మధ్య కామం ఏర్పడాలి సత్సంతానం కోసం. అది రెండోసారి. ప్రజా మే కామ సమృద్ధ్యత. గోవింద గోవింద. మూడోసారి పోసుకునేటప్పుడు యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. ఇద్దరి మధ్య కామం ఉండాలి. ఎందుకు అంటే మన జీవితం యజ్ఞమయంగా సాగాలి, ఆరాధన పరంగా సాగాలి అని ఇద్దరు ఇలా చేసుకుంటున్నారు అన్నమాట.